హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
Welcome back to our YouTube channel.
Friends, ఈ రోజు ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చాం. ఆ వీడియో ఏంటంటే ఇవాళ ఉగాది. ముందుగా అందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర ugadhi శుభాకాంక్షలు.
ugadhi శుభాకాంక్షలు.
ఫ్రెండ్స్, ఈ ఉగాది నుంచి అయితే మీరు, మేము, మనతో పాటుగా ఇంకా అందరైతే సుఖ సంతో సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో ఉండాలని అయితే ఆ దేవుని అయితే కోరుకుంటున్నాం.
సుఖ సంతోష ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.
ఫ్రెండ్స్, ఉగాది పచ్చడి తయారు చేయడానికి అయితే కొన్ని ఐటమ్స్ అయితే పెట్టుకున్నాం. అవేంటంటే
ముందుగా అయితే బెల్లం వాటర్ లో నానబెట్టుకున్నాం. నెక్స్ట్ మామిడికాయలు వచ్చి ముక్కలు ముక్కలుగా కట్ చేసాం.
మిరియాలు చిన్న పొడిగా అయితే దంచి పెట్టుకున్నాం. ఉప్పు అలాగే మెత్తగా దంచి పెట్టుకున్నాం.
అట్లాగే వేపపూత కూడా క్లీన్ చేసి ఒక బౌల్లో పెట్టుకున్నాం. చింతపండు రసం పిండి పెట్టుకున్నాం.
వీటన్నిటి అయితే ఇప్పుడు ఉగాది పచ్చడి అయితే చేస్తున్నాం.
చేస్తాం.
ఓకే ఫ్రెండ్స్, అన్ని చూసారు కదా. ఇప్పుడు లేట్ చేయకుండా అయితే మనం ఉగాది పచ్చడి అయితే రెడీ చేసుకుందాం. ఫస్ట్ అయితే
చింతపండు ఆరోగ్యానికి చాలా మంచిది. అన్ని ఔషధాలను కూడా ఇస్తుంది, చాలా మంచిది ఆరోగ్యం.
ఔషధ
ఖాళీ బౌల్ తీసుకొని ఖాళీ బౌల్ అయితే
ఖాళీ బౌల్
ఖాళీ బౌల్లో అయితే చింతపండు చింతపండు పులుపు ఆరోగ్యానికి అయితే చాలా మంచిది.
చింతపండు అయితే
తర్వాత అయితే మామిడికాయ ముక్కలు వగరు కదా, ఇవి కానీ ఆరోగ్యానికి అయితే చాలా మంచిది.
మామిడికాయ
మామిడికాయ, లేత మామిడికాయ ముక్కలు అయ్యి, లేత మామిడికాయ ముక్కలు ఏంటంటే వగరుతో
ఓకే,
వగరు పులుపు
పాటుగా పులుపు కూడా ఉండుంటాయి అన్నమాట.
పులుపు కూడా
నయిస్తాయి, ఆరోగ్యానికి అయితే చాలా మంచిగా ఉంటుంది.
అవి కూడా హెల్త్కి ఆరోగ్యానికి అయితే చాలా మంచిది.
నెక్స్ట్
బెల్లం మనలో
ఓకే, బెల్లం అయితే మెత్తగా నూరుకొని అయితే కలిపి అయితే నానబెట్టుకున్నారు.
ఒక బౌల్.
ఆ బెల్లం వాటర్ని అయితే అందులో తీసుకున్నారు. బెల్లం కూడా మన ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ప్లస్ మన లోపల ఉన్న లోపల ఉన్న డస్ట్ అంటే క్లీన్ అయిపోయింది అనమాట.
జస్ట్
ఎప్పుడైనా ఎక్కడికైనా డస్ట్లోకి వెళ్ళినప్పుడు కొంచెం కానీ బెల్లం ముక్క తింటే మన లోపల ఉన్న డస్ట్ అంతా క్లీన్ అయిపోయింది అనమాట. అలాగే ఆరోగ్యానికి బెల్లం కూడా
ఇది కానీ ఆరోగ్యానికి అయితే చాలా మంచిది
చాలా మంచిది.
మంచిది. అలాగే మనకి ఉగాది పచ్చడిలో తీపి కోసం అయితే బెల్లం తీసుకున్నారు.
బెల్లం.
నెక్స్ట్ వేపపూత,
ఇప్పుడైతే
నెక్స్ట్ యాపూత.
చే
చేదు,
యాపూత అంటే తెలుసు కదా, ఉగాదికి అయితే యాప ఎగురైతే వచ్చి ఉంటుంది చిన్న చిన్నగా. చేదు కావాలి కాబట్టి చేదు కోసం అయితే పువ్వునైతే బాగా నీట్గా కట్ చేసుకొని పూత వరకు తీసి క్లీన్ చేసి బాగా కడుక్కొని అయితే యాపూత రెడీ చేసుకున్నారు.
పువ్వునైతే నీట్గా క్లీన్ చేసుకొని
చేదు కోసం అయితే యాపూత. ఓకే, చాలు.
నెక్స్ట్ కారం,
కారం,
నెక్స్ట్ కారం.
మిరియాల
మిరియాల
మిరియాల పొడి,
పౌడర్,
పొడి దంచి,
మన ఆరు రుచుల్లో కారం కూడా కావాలి కాబట్టి కారం కోసం అయితే మిరియాలు అయితే బాగా దంచి పొడి చేసుకొని మిరియాల పొడి అయితే కలుపుకొని అయితే మొదలు కలిపేస్తాం.
కారంగానే ఒక రుచి మిరియాలు. ఇంకా లాస్ట్లో అయితే సాల్ట్.
సాల్ట్,
సాల్ట్
అన్నీ ఉన్నా కానీ టేస్ట్ కోసం అయితే సాల్ట్ కావాలి కదా,
సాల్ట్, ఉప్పు.
ఇంట్లో కూరలు చేసుకుని చేసుకున్నా సాల్ట్ కంపల్సరీ వాడతాం కదా. అలాగే మన ఏ ఆరో రుచిగా ఉప్పు అయితే కావాలి కాబట్టి ఉప్పు
అలాగే ఈ పచ్చట్లో కూడా సాల్ట్.
కంపల్సరీగా ఉండాలి కదా.
సాల్ట్ అయితే కలుపుతున్నారు.
మొత్తం మన షడ్ రుచులు అనమాట. ఆరు రుచులతో అయితే ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
తీపి, చేదు,
పులు
వగరు,
వగరు, పులుపు, ఉప్పు, కారం,
పులుపు, కారం
కారం,
ఆరు రకాల రుచులు ఉంటాయి.
ఆరు
ఈ ఆరు రస ఆరు రకాల రుచులతో కలిగిన ఉగాది పచ్చడి తింటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
చాలా మంచి.
చాలా మంచిది.
అందుకనే ఉగాది రోజు ప్రత్యేకంగా అయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉగాది పచ్చడి ప్రతి ఒక్క గుడిలో కానీ ప్రతి ఒక్క ఊర్లో కానీ అయితే కంపల్సరీగా ప్రతి ఇంట్లో కూడా చేసుకుంటారు. అందరూ కంపల్సరీ కొద్దిగానే తీసుకుంటారు అనమాట ఉగాది పచ్చడి.
ఉగాది రోజు అందరూ. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఉగాది పచ్చడి అయితే తయారు చేసుకున్నాం. ఉగాది పచ్చడితో పాటుగా అయితే కొన్ని ఐటమ్స్ అయితే తయారు చేసుకున్నాం.
ఇంకొన్ని
ముందు ఉగాది ఉగాది రోజు ముందుగా కావాల్సింది ఉగాది పచ్చడి కాబట్టి ఇప్పుడైతే ఉగాది పచ్చడి అయితే చేసి అయితే చూపించాం.
మీకైతే వీడియో
ఇక నెక్స్ట్ వీడియోలో అయితే ఉగాది పచ్చడితో పాటుగా ఇంకొన్ని ఐటమ్స్ చేసామన్నాం కదా, అదైతే ఈటింగ్ ఛాలెంజ్ అయితే వస్తది.
ఇంకొన్ని ఐటమ్స్.
వీడియోకి వచ్చే ముందుగా అయితే ముందుగా అందరికి శ్రీ విశ్వవసు నామ సంవత్సర ఉగాది
ఉగాది
ఉగాది శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. మీరు కూడా ఉగాది పచ్చడి చేసుకున్నారా లేదో కామెంట్ అయితే
కామెంట్ చేయండి.
కామెంట్ అయితే చేయండి.
చేయండి.
వీడియో పూర్తిగా చూసి సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తా.
పూర్తిగా చూసినందుకు thanks. ఇలాంటి మరొక సరికొత్త ముందుకు వస్తాం.
అంతవరకు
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 ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ముందుగా మీకే ఉగాది పచ్చడి అయితే పెడుతున్నాం. తర్వాత మీకే ఎలా ఉంది?
సూపర్ ఉంది.
బాగుంది, చాలా బాగుంది,
బాగుంది, సూపర్,
సూపర్ ఉంది.
ఏ రుచులు ఎక్కువ ఉన్నాయి చెప్పండి?
వగరే ఎక్కువగా ఉంది.
వగరు ఎక్కువ ఉందా?
కొంచెం తీపి లేదు, కరెక్ట్గా చెప్తుంది, బాగానే ఉంది.
తీపిగా ఉంది,
కొంచెం వగరు ఎక్కువగా ఉంది.
బాగుంది.
వగరే కొంచెం ఎక్కువ ఉంది. వేప కొంచెం
వగరు ఏడుంది దాంట్లో?
వే వేప వేసాం కదా, చేదు
వేప
చేదు చేదు
చేదు ఎక్కువ ఉందా వగరు ఎక్కువ ఉందా?
చేదు
వగరు
మగరా వేప
వగరు ఏడు నుంచి వచ్చింది మీకు?
వగరు కాదు, చేదే.
చేదు మా వేప నవ్వులేసరికి చేదు.
వేప చేదు.
వగరు అసలు ఏడుంది చెప్పండి?
మామిడికాయలు
మామిడికాయలు
మామిడికాయలు వగరు ఉందా?
వగరు లేదు మామిడికాయ,
అవి పుల్లగా ఉన్నాయి మామిడికాయలు.
పుల్లగా ఉంది.
చేదే వేపొత్తులో.
చేదుగా ఉంది. వేప వేప కొంచెం ఎక్కువ కూడా చేదు.
వేప చేదుగా ఉంటుంది, వగరుగా ఉంటుంది. వేప కూడా మామిడికాయ కూడా చేదుగా ఉంటుంది, వగరుగా ఉంటుంది. చాలా వగరుగా ఉంటుంది, పుల్లగా ఉంటుంది మామిడికాయ.
ఉగాది పచ్చడి అయితే బాగుంది.
బాగుంది ఉగాది పచ్చడి.
Okay, right.